ఆ రోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు వెంటనే స్పందించడం, తర్వాత ప్రతిఘటించడంతో విఫలయత్నం అయిందనుకుంటే అది వేరే విషయం. అయితే అప్పుడు రావి వెంకటేశ్వరరావు పోలీసులకి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. ఫలానా కాళీ అనే ఒక వ్యక్తి నా మీద ఇలాగ హత్యాయత్నం చేశాడు, ఈయన కొడాలి నానికి ప్రధాన అనుచరుడు అని చెప్పి నాడు కేసు పెట్టినప్పటికీ కూడా పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాళీ మీద నిఘా పెట్టింది. ప్రధానంగా కాళీని అరెస్టు చేస్తే అనేక విషయాలు రాబట్టొచ్చని భావించినటువంటి పోలీసులు అయితే దాదాపుగా కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలల తర్వాత, వాస్తవానికి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే కాళీ అనే వ్యక్తి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, ఎక్కడా కూడా కనపడలేదు. మరి ఫ్యామిలీతో సహా షిఫ్ట్ అయిపోయాడా లేదా కేవలం తాను మాత్రమే వెళ్ళిపోయాడో తెలియదు, కానీ పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. అయితే అప్పటి నుంచి కూడా పోలీసులు అయితే నిఘా పెట్టుంచారు. ఇటీవల ఇదే కేసుకు సంబంధించి అటు రావి వెంకటేశ్వరరావు మీద దాడి కానివ్వండి, లేదా ఆ గుడివాడ టీడీపీ ఆఫీస్ మీద దాడి విషయంలో కానివ్వండి, గతంలో ఒక 10 మందిని అరెస్ట్ చేశారు. తర్వాత మొన్న ఒక ముగ్గురిని అరెస్ట్ చేసి కోర్టులో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. సో వాళ్ళందరి నుంచి కూడా వాంగ్మూలాలు తీసుకున్న తర్వాత ప్రధాన నిందితుడు కాళీ అని గుర్తించడం జరిగింది.